సభా సరస్వతికి నమస్సులు. తొండములేకదంతములు తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగా మ్రోయు గజ్జెలును మెల్లని చూపులు మందహాసమున్ కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొసగేయుండెడు పార్వతీ తనయా ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్. పార్వతీ తనయా ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచల కాశ ఫణీశ కుంద మందార సుధాపయోధి సిత తామర సామర వాహిని శుభాకారతనొప్పు నిన్ను మదిగానగ ఎన్నడు గల్గు భారతీ, నిన్ను మదిగానగ ఎన్నడు గల్గు భారతీ. ఈరోజు దీక్షితుల వెంకట సుబ్బయ్య గారి జన్మదిన వేడుకలు, అలాగే మనకు ఆయన సాహితీ సదస్సు స్థాపకులు, ఇప్పటిదాకా సార్ చెప్పారు, ఆయనది సెప్టెంబర్ 5 జన్మదినము. అలాగే పక్కనే ఉన్నటువంటి మనందరికీ తెలుసు, ఆంధ్ర టంగుటూరి ప్రకాశం పంతులు గారు. అక్కడ ఫోటోలు చూడండి, చాలా మంది చూసి కూడా ఉండరు. మేధావులు ఉన్నారు ఇప్పుడు ఎక్కువగా విద్యార్థుల్లో, అక్కడ ఉన్నారు చూడండి. ఒక ఆయన మన కర్నూలు జిల్లాకి కాకుండా తెలుగు భాషకు, రాష్ట్రానికే శోభ తెచ్చినటువంటి గొప్ప భాషా సేవకులు, సాహిత్య సేవకులు మేడూరు దీక్షితుల వెంకట సుబ్బయ్య గారు, ఉస్మానియా కళాశాలలో HOD of Telugu department. ఆయన చాలా చాలా గొప్పగా చేశారు. సాహితీ సదస్సు అని జరుపుకుంటున్నాం కదా, అక్కడ ఉన్నారు చూడండి ఫోటో. ఆయన ఈ సదస్సు స్థాపకులు కూడా అన్నమాట. ఎన్నో గొప్ప గొప్ప ఉపన్యాసాలు, సాహితీ కార్యక్రమాలు, పుస్తక ముద్రణలు ఇవన్నీ చేసినటువంటి మహానుభావులు. వారి జన్మదినాన్ని మన కల్కూర సార్ గారు వేసుకొని ఆ కార్యక్రమాలు చేస్తూ వారి జన్మదినాన్ని ఇంత ఘనంగా జరుపుకోవడానికి, మీతో జరుపుకోవడానికి వచ్చారు. ఒకసారి మనం అందరము వారికి, వీరికి, ఇరువురికి మనము కరతాళధ్వనులు ఇవ్వాలి. ఇది గొప్ప అవకాశం మనకు. రైట్, రెండోది మీకు అందరికీ తెలుసు, ముందుకెదురుగా గుండె నిలిపెను ఆంధ్రకేసరి టంగుటూరి అని.
ఆయన గురించి చెప్పొద్దు.
చెప్పలేదు ఒక మాట. అటువంటి మహానుభావుడు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు. ఓ నేను క్లూ ఇచ్చినట్టు ఉంటుంది, నేనేం చెప్పనులే వివరంగా. అటువంటి ఓ మహానుభావుడు ఇక్కడ వారి జన్మదినం 23వ తారీఖు, పోయిన నెల ఆగస్టు 23, ఈ రెండు కలగలిపి వారు ఆగస్ట్ అదే మనకి టంగుటూరి ప్రకాశం పంతులు గారు చేసినటువంటి సేవలు ఎలాంటివి, వాటి వలన మనం ఎలా ప్రభావితులం కావాలి, ఎలా దేశ ప్రేమికులం కావాలి అనేటువంటి ఉద్దేశంతో దాన్ని చదివించడం కోసం సార్ మీకందరికీ ఈ వక్తృత్వ పోటీని ఏర్పాటు చేయాలని చాలా ఆశపడ్డారు. ఇంకొకటి ఏంటంటే మామూలుగా సదస్సు పెద్దవాళ్ళు మాట్లాడి ముగిస్తారు, కానీ ఈరోజు వక్తృత్వ పోటీకి వచ్చిన వాళ్ళే మాకు వక్తలు కాబట్టి మీరు చక్కగా మాట్లాడి మంచి ఆయన మీద మీకున్నటువంటి విజ్ఞానాన్ని అంతా ఇక్కడ ప్రదర్శించి పోటీలో పాల్గొని బహుమతులు పొందవలసిందిగా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నాను. ఇప్పుడు పోటీ ప్రారంభమవుతుంది. పోటీకి సంబంధించినటువంటి నియమావళిని అంతా కూడా మన ముందున్నటువంటి జడ్జెస్ అమ్మ సుబ్బలక్ష్మమ్మ గారు మీకు వివరిస్తారు. ఆ పక్కనే ఉన్నటువంటి పి సునంద మేడం గారు రేడియో స్టేషన్ వ్యాఖ్యాత వారు, పక్కనే ఉన్నటువంటి సునీత కండే ఆమె కూడా రేడియో స్టేషన్ వ్యాఖ్యాత, సుబ్బలక్ష్మమ్మ గారు గణిత శాస్త్రం భౌతిక శాస్త్రంలో అధ్యాపకురాలు, విస్తారమైనటువంటి బోధనా అనుభవం కలిగినటువంటి వారు. వీరు ముగ్గురు కూడా మీకు ఈ రోజు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరిస్తారు. అమ్మ నియమావళి చెప్తారు, ఆ నియమావళిని పాటిస్తూ మీరు ఇక్కడ ప్రజెంటేషన్ చేయాలి. ఓకేనా? Thank you, all the best అమ్మా. కార్యక్రమం త్వరలో ప్రారంభం.